తెలంగాణలో మే పదమూడు జరిగిన ఎంపీ ఎలక్షన్లలో ఎనిమిది స్థానాలు బీజేపీ, ఎనిమిది స్థానాలు కాంగ్రెస్, ఒక స్థానం ఎంఐఎం కైవసం చేసుకుంది. దాంట్లో పెద్దపల్లి స్థానం ఎస్సీ వర్గానికి సంబంధించింది. ఇక్కడి నుండి బీజేపీ బీఆర్ఎస్లను ఓడించి గడ్డం వంశీ సన్ ఆఫ్ వివేక్ గెలిచారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అభిమానులు ఆనందంగా సంబురాలు జరుపుకున్నారు. మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ నుండి గడ్డం కుటుంబం సభ్యులు నలుగురుగా అయ్యింది. శాసనసభ స్పీకర్ ఒకరు, మిగతా ఒకే కుటుంబానికి సంబంధించిన చెన్నూరు శాసనసభ సభ్యులు వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి శాసనసభ సభ్యులు గడ్డం వినోద్ గారు, అలాగే నూతనంగా ఏర్పడిన పెద్దపల్లి ఎంపీగా ఎన్నికైన గడ్డం వంశీ. దీంతో గడ్డం అభిమానులు వంశీకృష్ణను ఎత్తుకుని అలాగే వివేక్ను ఎత్తుకుని స్టెప్పులు వేశారు.